నమస్తే ఫ్రెండ్స్, మహువా లడ్డు. ఈ లడ్డు తిన్నవారిలో రక్తహీనత సమస్య తగ్గిపోయింది. అనీమియా సమస్య పూర్తిగా నిర్మూలించబడింది. మహువా చెట్టుని తెలుగులో ఇప్ప చెట్టు అంటారు. ఈ చెట్టు పూలతో తయారు చేసిన మిఠాయినే మహువా లడ్డు. ఈ అద్వితీయమైన అడవి పూలతో చేసిన లడ్డూలో విటమిన్లు, ఫాస్ఫరస్, కాల్షియంతో నిండి ఉంటుంది. ఇది సాధారణంగా బెల్లం, నెయ్యి, పుట్నాలు, పల్లీలు వంటి పదార్థాలతో కలిపి తయారు చేస్తారు. ఈ చెట్టు యొక్క ప్రతి అణువు ఔషధం. దీని బెరడుపై చాలా పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. ఈ చెట్టు వేర్లు భూగర్భ జలాలను ఎక్కువ మొత్తంలో నిల్వ చేస్తుంది. అధిక మోతాదులో వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ను స్వీకరిస్తుంది. ఈ చెట్టును కొన్ని గిరిజన తెగలు దేవతా వృక్షంలాగా పూజిస్తారు. ఈ మధ్య మన దేశ ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈ లడ్డు యొక్క ప్రత్యేకతను వివరించడంతో వెలుగులోకి వచ్చింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో గిరిజన పోషణ మిత్ర పథకం ద్వారా విద్యార్థులకు, గర్భిణీ స్త్రీలకు పంపిణీ చేస్తున్నారు. దాదాపుగా 60 గురుకుల విద్యా సంస్థలకు పంపిణీ చేస్తున్నారు. దీనివల్ల రక్తహీనత అనేది నివారించడం జరుగుతుంది. దీన్ని స్వయం సహాయక బృందాలు పంపిణీ చేస్తున్నాయి. దాదాపుగా రోజుకు 2000 కిలోలు తయారు చేసి సరఫరా చేస్తున్నారు. నెలకు వీరి కనీస ఆదాయం 2 లక్షల వరకు వస్తుంది. ఆదిలాబాద్ ప్రాంతంలోని ప్రతి గిరిజన గురుకుల పాఠశాలలకు ఈ లడ్డూను పంపిణీ చేస్తున్నారు. ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి ఒక్క స్త్రీకి, పిల్లలకి పోషకాహారాన్ని అందించడం.